ఏ భార్య భర్తలైతే పరాయి పురుషులతోనూ పరాయి స్త్రీలతోనూ అక్రమ సంబంధాలు పెట్టుకొని వ్యభిచారం చేస్తూ ఉంటారో అలాంటి భార్య భర్తలతో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. భార్య భర్తలైన వాళ్ళారా, మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లూసిఫర్ దాని కామపు కోరికలను అది మీ శరీరంలో పంపుతూ ఉంటుంది. అది మీకు పరిచయమైన పురుషులను స్త్రీలను ఇష్టపడుతూ ఉంటుంది, ప్రేమిస్తూ ఉంటుంది. ఆ ప్రేమ సంబంధించిన ఆలోచనలను, ఫీలింగ్స్ని అన్నిటినీ కూడా మీ తలలోకి మీ శరీరంలోకి పంపుతూ ఉంటుంది. అవన్నీ కూడా మీవి కానే కాదు, అవన్నీ కూడా లూసిఫర్వే. ఇంకా లూసిఫర్ అనుచరులైన దూతలైన వాళ్ళు దుష్టశక్తులుగా మారి మీ అంగాలలోకి ప్రవేశించి కామంతో ఉంటారు కనుక కామానికి బానిసైపోయి దాని కామాన్ని మీరు తెలుసుకుంటూ ఉంటారు. వాటి అనుసారంగా మీరు వ్యభిచారం చేయమాకండి. మీరు వ్యభిచారం చేస్తే దేవుడు మిమ్మలను నరకానికి పంపి అక్కడ అగ్నిలో కలుస్తాడు అని నేను మీకు చెప్తున్నాను మీ శ్రేయోభిలాషిగా. ఇప్పుడు.